మెదక్ జిల్లాలో వర్షాకాలం రైతుల పంట కొనుగోలు సమస్యల గురించి మంగళవారం బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్ నగేష్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వానాకాలం సీజన్లో నూట నలభై ఎనిమిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని ప్రభుత్వం స్వయంగా అంచనా వేసింది. కావున రైతులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ధాన్యం సేకరణలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ముందుగానే ఐకేపీ సెంటర్లు, సొసైటీలు ఏర్పాటు చేయాలన్నారు. రవాణా కోసం లారీల సౌకర్యం ఉండేలా చూడాలని, ధాన్యం బస్తాలు, సుతిలీలు, లేబర్ని ఏర్పాటు చేయాలన్నారు. కల్లాలలోకి వచ్చిన ధాన్యాన్ని త్వరగా కొనుగోలు చేసే విధంగా చూడాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఎలాంటి అక్రమాలు జరగకుండా చూడాలని అన్నారు. ప్రభుత్వ నిబంధనకు మించి తూకం వేయకుండా చర్యలు తీసుకోవాలన్నారు. కొనుగోలు చేసిన ధాన్యం డబ్బులను రైతుల ఖాతాలలో తొందరగా వేసే విధంగా చూడాలన్నారు. సన్నాలకు సంబంధించి గతంలో రైతుల అకౌంట్లో వేయని బోనస్ డబ్బులు వెంటనే వేసి సన్నవడ్లకు బోనస్లు వేయడంలో జాప్యం చేయకుండా తగు చర్యలు తీసుకోవాలన్నారు. అకాల వర్షానికి నష్టపోయిన రైతుల పంటలకు వెంటనే నష్టపరిహారం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జవాన్ జై జవాన్ ఈరోజు ఏదైతే వరి ధాన్యం స్టార్ట్ అవుతుందో దాని మీద కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది.
జై జవాన్, జై కిసాన్.
ఎప్పుడు చూడు ఈ ధాన్యం గురించి ఇబ్బందులు పడుతున్న రైతులకు ఇబ్బందులు లేకుండా కళ్ళల కాడికి ఐపి ఐపీఐపి ఐకేపీ కేంద్రాలను కూడా వెంటనే స్టార్ట్ చేసి, మండలాల వారీగా కూడా స్టార్ట్ చేసి ఐకేపీ కేంద్రాలను స్టార్ట్ చేసుకుంటూ ధాన్యము ఏదైతే ఎంబడెంబడే కోస్తారో ఎంబడెంబడే వెళ్ళిపోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అకాల వర్షాలు కురిసి ఏదైతే రైతులకు ఇబ్బంది అయిందో దాన్ని కూడా మనము ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఇంతకుముందు పోయిన పంటది కూడా బోనస్ ఏదైతే ఉందో ఆ బోనస్ కూడా ఇప్పటివరకు రాలేదు. ఆ బోనస్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏది ఉందో అది అంత దుర్మార్గంగా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రైతులు మొత్తం నట్టేట్ల ముస్తుంది, ఎక్కడేసిన గొంగళి అట్లే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ బోనసు రైతులకు న్యాయం చేయాలని చెప్పి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, ఈరోజు మెదక్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జేసీ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఈరోజు నాలుగు నెలల నుంచి రైతులు కష్టపడి మరి పంటలు పండించారు. ఈ దేశానికి రైతే అన్నం పెడుతుండు కాబట్టి రైతు కష్టాలను గుర్తించి మరి రైతులకు కష్టం రావద్దు అని అంటే మరి సకాలంలో వాళ్లకు ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసి మరి హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను మరి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను ఏర్పాటు చేసి వారికి తగిన సంచులైతేనేమి, సుతిలైతేనేమి, దబ్బుడమైతేనేమి ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఈ యొక్క ప్రభుత్వము ముందే ఏర్పాట్లన్నీ చేసి కల్లాలు రెడీ చేసినట్టయితే రైతులు వారు పండించిన పంట కల్లాలకు తీసుకొచ్చి మరి అమ్ముకునే అవకాశం ఉన్నది. గత నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల నుంచి రైతులకు మరి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో రైతుల కోసం మరి స మంచి మంచి స్కీములు తీసుకొచ్చి రైతులను ఆదుకున్నది మరి ప్రతి రైతుకు కూడా తెలిసిందే. అదేవిధంగా మరి మద్దతు ధర ఒకప్పుడు పదమూడు వందలు ఉన్న మద్దతు ధర ఈరోజు దాన్ని ఇరవై ఐదు వందలకు చేసి రైతుల మేలు కోరిన మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారు.